హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఉమ్మడి కర్నూలు జిల్లాలో నందికొట్కూరు నియోజకవర్గానికి ఓ చరిత్ర ఉంది. ఈ నియోజకవర్గం జనరల్గా ఉన్నప్పుడు ఎన్నికల్లో విజయం కోసం సినిమా తరహాలో ఫ్యాక్షన్ మర్డర్లు జరిగాయి. అటువంటి నియోజకవర్గం రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ఎస్సీ రిజర్వ్డ్ అయింది. దీంతో నియోజకవర్గంలో ఎటువంటి ఫ్యాక్షన్ లేకుండా ప్రశాంతంగా ఉంది. ఎస్సీ రిజర్వ్డ్గా మారినప్పటి నుంచి అక్కడ ఓటర్లు TDP కి ఛాన్స్ ఇవ్వలేదు. రెండు వేల తొమ్మిదిలో Congress, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థులు విజయం సాధించారు. ప్రస్తుతం అక్కడ ఎమ్మెల్యే ఆర్థర్ కొనసాగుతున్నారు. ఇప్పుడు ఆయనని కాదని వైసీపీ అధిష్టానం డాక్టర్ సుధీర్ పేరును ఇన్ఛార్జ్గా ప్రకటించింది. సుధీర్ నందికొట్కూరు నియోజకవర్గానికి పూర్తిగా కొత్త. ఆయన వైజాగ్ నివాసి. అయితే కడప జిల్లా మహిళను పెళ్లి చేసుకుని కడప జిల్లాలో వ్యాపారాలు చేసుకుంటూ స్థిరపడ్డారు. కడప జిల్లాలో ఏర్పడిన పరిచయాలతో బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఆయన పేరును సూచించి అభ్యర్థత్వం ఖరారు చేయించారంటున్నారు. బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి తన ప్రాబల్యం కోసం ఎక్కడో ఉన్న సుధీర్ను తమ సెగ్మెంట్లోకి తీసుకురావడం స్థానికంగా ఉన్న వైసీపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వాస్తవానికి ఎమ్మెల్యే ఆర్థర్ విషయంలో సర్వే ఫలితాలు అనుకూలంగానే వచ్చాయట. అయితే బైరెడ్డి చక్రం తిప్పి ఆయనకు టికెట్ లేకుండా చేశారని నందికొట్కూరు ఎస్సీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అధినాయకత్వం నిర్ణయాన్ని తప్పుపడుతున్నారు. నందికొట్కూరు నియోజకవర్గంలో పార్టీ ఆవిర్భావం నుంచి ఎంతో మంది దళిత నేతలు పార్టీ అభివృద్ధి కోసం కృషి చేస్తున్నారని, అయితే జగన్తో సన్నిహితంగా ఉండే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి పెత్తనమే నియోజకవర్గంలో నడుస్తుందని ఆరోపిస్తున్నారు. పేరుకే ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గమైనా పెత్తనం మాత్రం రెడ్డి వర్గీయులదే ఉండటం ఏంటని ప్రశ్నిస్తున్నారు. ఆ క్రమంలో బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి మాట కాదన్న వారికి పార్టీలో ఎలాంటి ప్రాధాన్యత ఉండదని ఆర్థర్ ఎపిసోడ్తో మరోసారి స్పష్టమైన టాక్ వినిపిస్తుంది. దానికి తగ్గట్టే ఎమ్మెల్యే ఆర్థర్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఐప్యాక్ సర్వేలో రాష్ట్రంలో తనకే ఎక్కువ శాతం అనుకూలంగా వచ్చిందని, కానీ ఎందుకో తనకు టికెట్ దక్కలేదన్నారు. నందికోట్కూరులో ఎప్పటి నుంచో ఇన్ఛార్జ్ పెత్తనం కొనసాగుతూనే ఉందని, ఈసారి కూడా నందికొట్కూరు టికెట్ ఇస్తాం కానీ పాలనా బాధ్యతలు వేరే వారికి అప్పగిస్తామని పార్టీ పెద్దలు తనతో చెప్పారని ఆర్థర్ తెలిపారు. ప్రభుత్వ కార్యక్రమాలకే పరిమితం కావాలని, మిగిలిన వ్యవహారాలు వేరే గ్రూప్ చూసుకుంటుందని వైసీపీ పెద్దల ప్రపోజల్ విని తాను షాక్ అయ్యానని ఆర్థర్ అన్నారు.
నియోజకవర్గంలో పాలన వేరే వారికి అప్పగించడానికి తాను చదువురాని వాడినా అని ఆర్థర్ ప్రశ్నిస్తున్నారు. ఇప్పుడు ఆయన తన భవిష్యత్తు కార్యాచరణపై అనుచరులతో మీటింగ్లు మొదలుపెట్టారు. నమ్ముకున్న నాయకులు, కార్యకర్తల కోసం ఏదో ఒక నిర్ణయం తీసుకోక తప్పని పరిస్థితి ఏర్పడిందంటున్నారు. ఎక్కువ మంది అనుచరులు పార్టీ మారాలని సూచిస్తున్నారని, అతి త్వరలో తన నిర్ణయాన్ని వెల్లడిస్తానని ఆర్థర్ అంటున్నారు. మరి ఆయన అడుగులు ఎటువైపు పడతాయో చూడాలి. మొత్తానికి వైసీపీలో చోటు చేసుకుంటున్న పరిణామాలు ఎటు దారి తీస్తాయో వేచి చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.